సరిగ్గా ఐదేళ్ల క్రితం చంద్రబాబు అరాచక పాలనకు చరమగీతం పాడి ప్రజా పరిపాలనకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాంది పలికారు. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క శాసనసభ, ఇరవై రెండు లోక్సభ స్థానాలను వైఎస్ఆర్సీపీ చారిత్రక విజయం సాధించింది. రెండు వేల పంతొమ్మిది మే ముప్పైన విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ప్రజా పరిపాలనకు శ్రీకారం చుట్టారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సీఎం జగన్ ట్వీట్ చేశారు. దేవుడి దయ, ప్రజలిచ్చిన చారిత్రాత్మక తీర్పుతో సరిగ్గా ఐదేళ్ల క్రితం ఇదే రోజున మన పార్టీ అధికారంలోకి వచ్చింది. కులం, మతం, ప్రాంతం, రాజకీయాలు చూడకుండా ప్రతి కుటుంబానికి మంచి చేసింది. ప్రజలందరి దీవెనలతో మళ్లీ ఏర్పాటు కానున్న మన ప్రభుత్వం ఇదే మంచిని కొనసాగిస్తూ రాష్ట్ర సమగ్రాభివృద్ధి దిశగా మరిన్ని అడుగులు ముందుకేస్తుందంటూ జగన్ ట్వీట్లో పేర్కొన్నారు. కాగా నూట యాభై ఒక్క శాసనసభ, ఇరవై రెండు లోక్సభ స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించగా అదే ఏడాది మే ముప్పైన జగన్ అని నేను అంటూ సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించేలా ఐదేళ్లుగా ఆయన పరిపాలన అందించారు. ఈ పరిపాలన కొనసాగాలని కోరుకుంటూ ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి జనం దండుగా నిలిచారు. గత ఎన్నికల కంటే ఈ ఎన్నికల్లో అధిక స్థానాలతో వైఎస్ఆర్సీపీ చారిత్రాత్మక విజయం ఖాయమని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు.